కొత్తగూడెం నియోజకవర్గం ముప్పయో డివిజన్ వైఎస్ఆర్ నగర్ ప్రాంతం నందు అరవై లక్షల రూపాయలతో సీసీ రోడ్లు శంకుస్థాపన కార్యక్రమానికి టీడీపీ నాయకులు కోటం రెడ్డి గిద్దరెడ్డి విచ్చేశారు ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో నంది భానుశ్రీ మరియు ముప్పయో డివిజన్ నాయకులు టీడీపీ కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు అనంతరం కోటం రెడ్డి గేదారెడ్డి మీడియాతో మాట్లాడారు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముప్పై డివిజన్లో వైఎస్ఆర్ నగర ప్రాంతంలో అరవై లక్షల రూపాయలతో వీటి రోడ్ని వేయడం జరిగింది ఆల్రెడీ వైఎస్ఆర్ నగర్లో పీటీ రోడ్డు ఉన్నప్పటికీ దానికి చెప్పనంతరం కూడా వైఎస్ఆర్ నగర్ అనేది ఎంతో అభివృద్ధి చెందుతూ ఉన్నాయి అదేవిధంగా కాలని విస్తరిస్తూ ఉంది ఈ క్రమంలో ఈ ఇంకా కూడా చాలా ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలన్న ఉద్దేశంతో దీన్ని వ్యాక్సినేషన్ చేసి అరవై లక్షల రూపాయలతో కంప్లీట్ చేయడం జరిగింది ఇప్పటికే ఈ డివిజన్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడోసారి శరణ సభ్యులుగా శ్రీరెడ్డి గారు గెలిచిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉప నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో అభివృద్ధి ఎంత సర్వేయంగా జరుగుతుందన్న దానికి నిరసన ఒక్క ఈ డివిజన్లోనే ఈ తొమ్మిది నెలల కాలంలో దాదాపు ఐదు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది దాంట్లో కొన్ని పనులు గుర్తున్నాయి కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి ఎన్నమన్నా కూడా కొన్ని శంకుస్థాపన చేసి అయితే ఒక పెద్ద ప్రాంతం ప్రతిరోజు కూడా నిరంతరం కూడా ప్రాంతం కూడా కూడా పెరుగుతూ ఉంది ఏ విధంగా ధనవాసాలు కూడా పెరుగుతూ ఉన్నాయి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా కూడా ఈ ప్రాంతంలో చేయాల్సిన బాధ్యత ఉంది ఇంకా కూడా రోడ్లు కానీ ట్రైని కానీ ఇంకా కూడా ఉన్నాయి తప్పకుండా రాబో రోజులు అదేవిధంగా ఓటో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పక్క సంక్షేమం రెండో పక్క అభివృద్ధి ఏదైతే సంక్షేమం హామీలు ఇచ్చారు దాన్ని విడతల వారీగా కూడా ఇప్పటికే చేసుకుంటూ వస్తున్నారు ఇంకా కూడా రేపు మే నెలలో తల్లికి పొందడం కానీ అదేవిధంగా రైతులకు సంబంధించి అన్నీ కూడా చేస్తున్నారు అభివృద్ధి పనులకి వస్తే తెలుగు గౌరవ నియోజకవర్గంలో ఎంత సరివేగంగా జరుగుతున్నాయో దానికి ఇండియా మిత్రులందరూ కూడా ప్రత్యక్షంగా చూస్తున్నారు రాబోయే రోజుల్లో కూడా ఇంకా కూడా పెద్ద ఎత్తున నిధులు తెచ్చి నిల్ల గౌరవ నియోజకవర్గాన్ని ఆదర్శవంతులు నియోజకవర్గం పార్టీ సాధర్ గారు కానీ స్థానిక గౌరవ నాయకులు కానీ కానీ నిజన బీజులు కానీ చర్చలు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా కూడా ఈ ద్వారా పార్టీ కానీ నాయకులందరూ కూడా ఏదైతే ప్రజలు మనల్ని నమ్మి ఇచ్చారు దాన్ని ఒక బాధ్యతగా తీసుకొని నిరంతరం కూడా మీరందరూ కూడా ప్రజల్లో ఉండి ప్రజలు ఏమనుకుంటున్నారు ప్రజలకు ఏమి కావాలో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఎమ్మెల్యే గారు ఆఫీస్ తీసుకొచ్చి మీరందరూ బాధ్యత తీసుకోవాలని కూడా మీ ద్వారా వాళ్ళందరూ కూడా కోరుకుంటారు ఇంత పెద్ద ఎత్తున సంక్షేమం అభివృద్ధి మనం చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి గౌరవ ప్రభుత్వానికి కాదేశారెడ్డి గారు అందరూ ఆశీర్వదించిన ఆసుపత్రి